హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 6వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే ఆదివారం 7 గంటలు అయితే అవుతుంది. 7 గంటలైనా మంచి లైటింగ్ అయితే ఉందండి. 7 గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు, ఒక కారు వచ్చేసి ఒంగోలు వాసులు తీసుకున్నారు, సైబా గారండి. ఈ కార్ని నేను హైదరాబాద్ అయితే పంపుతున్నాను. సారు ప్రస్తుతానికి మక్కాలో అయితే ఉన్నారండి. మక్కా నుంచి డైరెక్ట్గా ఫ్లైట్ దిగి ఈ కార్ని తీసుకొని మేడ్చల్లో తీసుకొని సార్ వచ్చేసి ఒంగోలు వెళ్ళటం అయితే జరిగింది. Hyundai Creta SX plus variant అండి. 2000 automatic car, 2018 car, sun roof car అండి. 72,000 తిరిగింది. First owner car, genuine reading అండి. ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని సైబా గారికి 7,90,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనము. తాళాలు సురేష్కి ఇచ్చా. మనోడు డ్రైవర్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే 5 నుంచి 6 రోజుల వ్యవధిలో ఈ కార్ అయితే హైదరాబాద్లో అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏఆర్ చౌదరి గారికి అయితే అమ్మటం జరిగింది ఈ కార్ని. TUV 300 T4 variant అండి. 45,000 తిరిగింది. First owner car, 2 keys ఉన్నాయి. Red colour non accident car అండి. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని నేను డ్రైవర్కి ఇస్తున్నాను. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ని నేను 3,40,000 రూపాయలకైతే ఏఆర్ చౌదరి గారికి ఏలూరు వాసులకైతే అమ్మటం జరిగింది. ఈ కారు కంటైనర్కి ఎక్కిన తర్వాత రాజమండ్రి వెళ్తే బయలుదేరిద్దండి. దాదాపు 10 రోజుల వ్యవధిలో ఈ కారు అయితే రాజమండ్రిలో అయితే ఉంటుంది. ఒకసారి రెండు కార్లు సింపుల్గా చూపిస్తాను. ఇద్దరు కూడా డ్రైవర్లకు ఇచ్చాను. ఇవాళ ఒక అతను కామెంట్ పెట్టిండు, అరే బాబు ఒకేసారి ఒక్కళ్ళకే ఇస్తున్నావేంది కార్లు అని. వాళ్ళు ఆయన ఏంటంటే కస్టమర్లు అనుకుంటారు, వీళ్ళు కస్టమర్లు కాదండి. వీళ్ళు వచ్చేసి ముగ్గురు కూడా డ్రైవర్లు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి బై, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి తోడ ఆగామని, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఇక్కడ నుంచి బయలుదేరితే 10 రోజుల వ్యవధిలో వెళ్తాయి. వీళ్ళందరూ డ్రైవర్లు అండి, కస్టమర్లు రారు మనకైతే. కార్లు చూడండి అండి, వాళ్ళు రాకపోయినా ప్రతి ఒక్కటి కూడా నీట్గా చేపించి పంపిస్తూ ఉంటాను నేను. ఎందుకంటే మాట రాకూడదండి. నేను వీడియోలో యూట్యూబ్లో వీడియో తీసేటప్పుడు ఏం లేవు, ఇవన్నీ కూడా నేనే చేపించి పంపించాను, అలాగే పంపిస్తున్నాను. అలాగే స్టీరింగ్ కవర్ చూడొచ్చు. కారు ఏ కలర్ అయితే ఉందో డ్యూయల్ టోన్ కలర్తో అది గుర్తించానండి. నన్ను నమ్ముకుంటే మాత్రం మీకు మాత్రం న్యాయం జరిగేటట్టుగానే ట్రై చేస్తానండి. అది షోరూమ్ పీసులు ఉన్నట్టే ఉంటాయి. ఇక మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేవి కామన్గా అయితే ఉంటాయి. ఈ కారు 7,90,000 రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. 3,40,000 రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. ఏఆర్ రాజు గారు కొనుక్కున్నారు, ఒంగోలు సైబా గారు కొనుక్కున్నారు. వాళ్ళు వచ్చేసి ఏలూరు వాసులండి, ఆ కారు ఓనర్స్ వచ్చేసి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.